గోవిందాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. అందరికీ జై శ్రీమన్నారాయణ. దాసురాలు అందరికీ అనేక అనేక దాసోహములు తెలియజేసుకుంటుంది. భాగవత గోష్ఠికి స్వాగతం. చాలామంది అనే మాట, వైష్ణవులంటే చాలా సాత్వికంగా ఉండాలి, అత్యంత సాత్వికంగా ఉండడము వైష్ణవ లక్షణం కాబట్టి బాగా సాత్వికంగా ఉండాలి. మనం మాటలు వింటూ ఉంటాము, చాలామంది వేరే వాళ్ళు మనకు సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ సలహాలు ఇచ్చే విషయాలు ఉంటాయి చూసారు, ఇవి కాస్త ఇబ్బందికరంగానే ఉంటాయి. అసలు సాంప్రదాయానికి సంబంధం లేనివారు, వేరే ఎవరో మూడో వ్యక్తి సాంప్రదాయాలలో కొనసాగే వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటారన్నమాట. మీరు వైష్ణవులు, వైష్ణవులు అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలాంటి సలహాలు ఇస్తూ ఉంటారన్నమాట. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది, మన ఆచార్యులు, పెద్దలు, పూజ్యులు ఏమైపోయారా అని. వారు ఉన్నారు కదా, వారు చూసుకుంటారు కదా. మరి ఈ మూడో వ్యక్తుల సలహాలు, వీళ్ళ పెత్తనాలు, పైగా సలహా ఎవరు ఇవ్వాలి? దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు సలహాలు ఇవ్వాలి. వీళ్ళు అసలు టచ్ కూడా చేయరు, కానీ సలహాలు ఇస్తూ ఉంటారు అనమాట. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఏంటంటే వైష్ణవులకి ఇది కలి ప్రభావం, భాగవతులకి అనుకొని ఊరుకోవాలి. సరే, ఇంతకీ సత్వగుణం గురించి కాస్త మనము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సాంప్రదాయంలో కొనసాగే వారికి, కొత్తగా సాంప్రదాయ దీక్షలు తీసుకునే వాళ్ళకు కూడా తెలియాలి. సత్వగుణం అనేది వైష్ణవ సాంప్రదాయంలో చాలా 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 ప్రాముఖ్యత కలిగిన విషయం అండి. వైష్ణవులు అంటేనే అత్యంత సాత్వికంగా ఉంటారు, శుద్ధ సాత్వికమైన గుణాలతో ఉంటారు అనేది, అలా ఉండాలి అనేది శాస్త్రవచనం. అలాగే ఉండాలి. మరీ భయంకరంగా రజోగుణ భూయిష్టంగా ఉండకూడదు, తమోగుణ భూయిష్టంగా అసలు ఉండకూడదు. సాత్వికంగానే వర్తించాలి వైష్ణవుడు ఎప్పుడూ కూడా. పూర్వాచార్యులు, పెద్దలు మన శాస్త్రాలలో ప్రవచించిన ఉల్లేఖనం ఇదే, సాత్వికంగా ఉండాలి వైష్ణవులంటే, అంతే, దాన్ని దాటరాదు. కానీ సాత్వికం అంటే అర్థం ఏమిటి? ఏమిటి సాత్విక భావన లేదా సాత్విక గుణం? ఇది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. మనము సినిమాలు చూసి చూసి, తర్వాత వచ్చిన టీవీ సీరియల్స్ చూసి చూసి చూసి, లేదా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, లేదా సలహాలు, ఉచిత సలహాలు విని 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 సాత్వికత అంటే మనకు అర్థమైంది ఏంటి ఏంటంటే, ఈ బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో వాటిలో ఎప్పుడు కూడా మొహం అలాగా ఊగులాడు వేసుకొని వేలాడుతూ నీరసంగా, ఆ కళ్ళల్లో మెరుపు ఉండదు, మొహంలో కాంతి ఉండదు, సత్వ ఉండదు, శరీరంలో అరగంటకు ఒక మాట మూలుగుతూ మాట్లాడుతూ నెమ్మదిగా కళ్ళలో కళ్ళు పెట్టి చూసే పరిస్థితి కూడా లేకుండా, నోరెత్తి ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో అని జంకుతూ భయపడుతూ పిల్లిలా నల్లిలా అలా గడిపితే సత్వగుణము అని బాగా సమాజం నమ్మే స్థితికి ఇంకా కాస్త బ్లాక్ అండ్ వైట్ సినిమాలు తీసుకొచ్చాయి. సత్వగుణం ఏమిటి ఎవరు చూశారు? చూసాం మనం. ఎందులో చూసాము? సినిమాల్లో చూసాము. దరిమిల టీవీ సీరియల్స్లో, ఈ కార్తీక దీపం లాంటి సీరియల్స్లో హీరోయిన్లను చూస్తే అదే సత్వగుణం. ఏమిటి? భర్త అనేవాడు నిందలేసినా కూడా అలాగే పడి ఉండటం, ఈడ్చి తనినా కూడా అలాగే పడి ఉండటం, వదిలేసినా అలాగే పడి ఉండటం, అత్త మామ ఆడపడుచు పెట్టి చాకరీ చేపిస్తూ టార్చర్ చేస్తూ హింస పెడుతున్నా కూడా అలాగే పడి ఉండటం. ఎంత హింస పెట్టి ఎంత టార్చర్ చేసినా బెత్తుడు మందాన మేకప్, ఆ జ్యువెలరీ, ఆ కట్టుకున్న చీర, ఏమంటారు ఆ స్ట్రిప్స్ అంటారా, ఆ లైన్లు కూడా కదలకుండా అలాగే ఉండి సహనంగా సహిస్తూ ఇంటెడు చాకిరీ చేసి ఒంటెద్దు బండిలా సంసారం లాక్కొస్తూ ఉంటుంది. కనీసం చెమట చుక్క పడదనమాట. సత్వగుణానికి అది గీటురాయి, పరాకాష్ట. మనం అది నమ్మాలి. అంటే ఏమిటంటే సత్వగుణం అంటే మనము సినిమాలు చూసి సీరియల్స్ చూసి నేర్చుకున్నది ఏంటంటే నోరెత్తకుండా పడుండడము, నోరు మూసుకొని పడుండడము, నిదానంగా ఉండడము, నోట్లో మాట వస్తుందా లేదంటే వీళ్ళు మోగవాళ్ళ అని ఎదుటి వాళ్ళకి అనుమానం వచ్చేలాగా ప్రవర్తించడము, గట్టిగా మాట్లాడటం కదా కదా గట్టిగా తుమ్మడం దగ్గడం కూడా చేయకూడదు. అలా పిల్లిలాగా బ్రతికే బ్రతికేదైతే ఉంటుందో అది సత్వగుణము అనే విధముగా మనము నమ్మేశాం. ఎలా అంటే సినిమాలు చూసి సీరియల్స్ చూసి వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పింది విని అంతే, అంతకుమించి ఏం లేదు. మరి శాస్త్రాల్లో సత్వగుణం గురించి ఏముంది? ఇది తెలుసుకుంటే మన సినిమాలు చూసి నమ్మింది కరెక్టా, మన శాస్త్రాల్లో ఉన్నది కరెక్టా, ఏది సత్వగుణమో ఏది పాటించాలి, ఇది మనకి క్లియర్గా అర్థమైపోతుంది. అత్యంత సత్వగుణ సంపన్నురాలు వాల్మీకి రామాయణంలో మన సీతమ్మ వారు. విశిష్టాద్వైత సంప్రదాయానికి సిద్ధాంతానికి మూలము వాల్మీకి రామాయణం. అందులో నాయకి జగన్మాత మనకు ఆచార్యురాలు భగవతి సీతాదేవి. సత్వగుణానికి, శుద్ధ సత్వగుణానికి పరాకాష్ట, గీట్రాయి ఆవిడ. ఆవిడ కూడా రావణాసురుడి చెరలోకి వెళ్ళి ధైర్యంగా వాడికి సమాధానం చెప్పింది, ధైర్యంగా వాడికి చుక్కలు చూపించింది. గడ్డిపోచ ఒకటి పీకి చూపించి, ఒరే నువ్వు గడ్డిపోచరా నా ముందు అన్నట్లుగా సమాధానం చెప్పింది. రామాజ్ఞ లేకుండా జ్ఞానం లేదంటే నేను భస్మం చేసి ఉండే దానిట్రా నేను అనేసి వాడికి వార్నింగ్ ఇచ్చింది. ఒక అధర్మానికి సీతమ్మ చుక్కలు చూపించింది, ఒక అధర్మానికి వార్నింగ్ ఇచ్చింది. ఒక అధర్మానికి నువ్వు మారు వదిలిపెడతా లేదంటే చచ్చిపోతావు నువ్వు అని ఒక అవకాశం ఇచ్చింది. ఒక అధర్మాన్ని ఛాలెంజ్ చేసింది సీతమ్మవారు.
మరి ఇదేమిటి సత్వగుణ సంపన్నురాలు ఇలా చేయవచ్చా అంటే అలా చేయడమే సత్వగుణం. ఇది మనం నేర్చుకోవాలి. అలా చేయడమే సత్వగుణం. నోరు మూసుకొని ఏడుచుకుంటూ నన్ను వదిలే నన్ను వదిలే ఇది కాదు సత్వగుణం. దాన్ని చేతగానితనం అంటారు, సత్వగుణం అన్నారు. వాల్మీకి రామాయణంలో చూసుకుంటే ఎన్నో చోట్ల సీతమ్మవారు చాలా యాక్టివ్గా ఉంటుంది. రాజకీయ వ్యవహారాలు కానీ వేటిలో ఉన్నా కూడా చాలా తెలివి కలిగి ఉంటుంది, చాలా చురుగ్గా ఉంటుంది, చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఒక్కోసారి ఆవిడ వివాహిత చిన్న పిల్లల్లాగా అల్లరి కూడా చేస్తూ ఉంటుంది. మనకు సీతమ్మని రావణాసురుడు తీసుకెళ్ళిపోయాక రామలక్ష్మణులు వచ్చేసి చెట్ల చాటను ఉందో, పువ్వుల పొదల చాటు ఉందో, ఎక్కడుందో, మేము ఎప్పుడైనా బయటికి కందమూలాలు తీసుకురావడానికి లేదంటే నదికి స్నానానికి వెళ్ళి వచ్చే లోపల ఆవిడంట భర్తను ఆట పట్టించడానికి చెట్ల వెనక పొదల వెనక దాంకుని కోయలల్లా కూస్తూ ఉండేదట. రాముడు కనిపెట్టేవాడు, ఓ వెనక కోయల్లా కూస్తుంది సీతమ్మ, ఇక్కడ ఉంది దాంకొని ఉంది నన్ను ఆట పట్టించడానికి. అంటే ఎంత సరదాగా, ఎంత ఉత్సాహంగా, ఎంత చిన్న పిల్లల యాటిట్యూడ్ తోటి ఆవిడ ఉండేదో గమనించండి. సీతమ్మ వెళ్ళిపోయాక రాముడు అలా ఏదైనా నన్ను ఆట పట్టించడానికి చెట్ల వెనుకో పొదల వెనుకో దాక్కుందా అని చెట్టుని పొదని కూడా అడుగుతాడనమాట, వెతుక్కుంటాడనమాట. అవన్నీ గమని గమనిస్తే సీతమ్మ పరమ భక్తురాలుగా ఉంటుంది. రాముడికి సర్వస్వ శరణాగతి చేసిన పరమ భాగవతోత్తమురాల్లా ఉంటుంది. చాలా తెలివిగా చలాకీగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది, కాస్త సరదాగా చిలిపిగా అల్లరిగా ఉంటుంది. రావణాసురుడు లాంటి దుర్మార్గుడు కనిపించినప్పుడు వాడి అధర్మాన్ని అంతము చేయడానికి దుర్గలా ఉంటుంది. వాడి లంకకెళ్ళి వాడినే బెదిరించి వాడినే వార్నింగ్ ఇచ్చి నువ్వు నా ముందు గడ్డి పోచవరా ఎదవా అంటుంది సీతమ్మ. అధర్మం విషయంలో సీతమ్మ అలాంటి స్టాండ్స్ తీసుకుంది. హనుమంతుడు లాంటి ఒక అంజాన్ అంటే అప్పటి వరకు అపరిచిత వ్యక్తి వచ్చినా కూడా మనవాడు అని తెలుసుకున్న తర్వాత బిడ్డగా భావించి లాలించగలిగే వాత్సల్యపూరితమైన హృదయం కలిగి ఉంటుంది. అలాగే కష్టం వచ్చినప్పుడు, మరలా తిరిగి అడవుల పాలవాల్సి వచ్చినప్పుడు, అగ్నిప్రవేశం చేయాల్సి వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా అంతే ధైర్యంగా ఉండి ఓర్పుతో సహించి తన వాళ్ళు ఎవరికి చెడ్డ పేరు మచ్చ తీసుకురాకుండా, అవసరమైతే ఎంతో కొంత కష్టం నేను భరిస్తానులే, ఎవరికి మచ్చ రాకూడదు అనే అంతటి ఓర్పుతోటి సహనంతో ఉంటున్న త్యాగమూర్తి కూడా. అంటే ఏమిటి ఈ లక్షణాలన్నీ కూడా శుద్ధ సాత్వికమైన గుణాలు. ఏదో ఎప్పుడు ఏడ్చుకుంటూ నీరస మొహం పెట్టుకొని ఎవరిని పలకరించినా భయపడి సమాధానం చెప్పకుండా నోరెత్తి ఎదురు మాట్లాడకుండా నోరు మూసుకొని కూర్చొని పిల్లిలాగా బానిసలాగా బ్రతికే బ్రతుకు సత్వగుణము కాదు. అలాగే ద్రౌపదీదేవిని తీసుకోండి, భారతంలో కనపడుతుంది కదా, ఆవిడ ఎంతటి పరమభక్తురాలు, కృష్ణ పరమాత్మ సర్వస్వ శరణాగతి చేసిన పరమభాగవతోత్తమురాలు ఆవిడ, లక్ష్మీ స్వరూపం. యాజ్ఞసేని హోమగుండంలో నుండి యజ్ఞగుండంలో నుండి ఆవిర్భవించుకొచ్చేస్తుంది ఆవిడ యువతిగా.
ఐదుగురు భర్తల్ని వాళ్ళ వాళ్ళ యాటిట్యూడ్ని అనుసరించి భరించుకుంటూ చాలా జాగ్రత్తగా అందరినీ మేనేజ్ చేసుకొచ్చి అందరినీ సేవించింది ధర్మబద్ధంగా. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ ఉమెన్ ఆవిడ భారతంలో. అడవుల పాలయ్యి కష్టాలు సహించింది, మహారాణి భోగాలు అనుభవించింది. ఆమెను వస్త్రాలు బట్టి ఈడ్చుకొచ్చినప్పుడు నోరు మూసుకుని ఏడ్చుకుంటూ గజగజ వణికిపోతూ నేను ఏదైనా ఆత్మహత్యనే చేసేసుకుందాం, నాకు ఈ పరిస్థితి వచ్చిందని పిరికి దానిలాగా ఉండలేదు. సభలో తిరగబడింది, భీష్మాదుని ప్రశ్నించింది. నేను నిజంగా ఓడిపోతే తీసుకొచ్చారా, లేకపోతే ఇది ధర్మమా అధర్మమా? సభలో ఉండి మీరు మాట్లాడారేమిటి? మీరు పెద్దలు కదా, నన్ను ఈ పని చేస్తే మాట్లాడే ఒక బాధ్యత మీకు ఉందా లేదా? ఉంది కదా, మరెందుకు మాట్లాడరు? గట్టిగా సభలో తిరగబడి భీష్మాదులను కూడా నిండు సభలో ప్రశ్నిస్తుంది ఆవిడ. భయపడలేదు, గుర్తుపెట్టుకోవాలి, భయపడలేదు ఆవిడ. ఐదుగురు భర్తలు ఓడిపోయారు, నాకేదో ఇంత అవమానం జరిగింది, ఇంకెందుకులే, ఏ ఫ్యాన్కో చున్నీ పెట్టో చీర చెంగు పెట్టో ఉరేసుకుందాం, ఇలాగ భయపడలేదు ఆవిడ. చాలా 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 ధైర్యంగా ప్రశ్నించింది, ధైర్యంగా స్టాండ్ తీసుకుని నిలబడింది, భగవంతుడిని ఆరాధించింది, కష్టాలు సహించుకొచ్చింది. ఆవిడకి రాజ్యానికి సంబంధించిన అన్ని వ్యవహారాల గురించి కంప్లీట్ నాలెడ్జ్ ఉండేదని భారతం మనకు చెప్తుంది. ఖజానాలో ద్రవ్యము ఎంత ఉంటుంది, పన్నులు శిస్తులు కడుతున్నారా కట్టట్లేదు, ఎవరు కట్టారు ఎవరు కట్టట్లేదు, మంత్రులు సామంతులు సైన్యాధికారులు సైన్యం ఎంత ఉంది, అంతఃపురంలో స్త్రీలకి అందవలసినవి అందుతున్నాయా లేవా, ప్రతి విషయం పనిచేసే వాళ్ళ దగ్గర నుండి ప్రధానమంత్రుల దాకా ప్రతి విషయం ఆమెకు తెలియని విషయం ఉండదు. భారతంలో మీకు చూసుకుంటే తెలుస్తుంది. అలాంటి అద్భుతమైన ఒక నాలెడ్జ్ కలిగి ఉండడము సత్వగుణం. నాకెందుకులే ఇంకా హరిని ఆరాధించుకుంటూ ఒక మూలన కూర్చుంటాను అని కూర్చోవడం సత్వగుణము కాదు. భగవత్ ప్రీత్యర్థం ప్రతి కర్మ కౌశలంతో చేయడం సత్వగుణం అవుతుంది. భాగవతుల విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏం జరిగినా చివరికి రాముణ్ణే తిట్టినా ఆచార్యుల్నే తిట్టినా మనకెందుకులే అని నోరెత్తకుండా ఉండడం. రామాయణ భారత భాగవతాది గ్రంథాలను దూషించిన మనకెందుకులే అని నోరెత్తకుండా ఉండడం. లేదంటే ఎవరైనా నోరెత్తి ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా నా పోటీ వాళ్ళు ఇంకెవరైనా మహాత్ములు ఉంటే ఇదేమి వైష్ణవ లక్షణం, వైష్ణవులు అంటే సాత్వికంగా ఉంటారు, ఇలా గయ్యాలులాగా ఉంటారా అంటే ద్రౌపది గయ్యాలే, రావణాసురుడి మీద తిరగబడ్డ సీతమ్మ కూడా గయ్యాలే. ఇలాంటి ఈ కుదృష్టులు ఎవరైతే ఉంటారో వీళ్ళ దృష్టిలో. కాబట్టి సత్వగుణం అంటే ఏమిటి? రుక్మిణి శుద్ధ సత్వగుణ స్వరూపిణి సాక్షాత్తు మహాలక్ష్మి అవుతారు. ధైర్యంగా కృష్ణ పరమాత్మకు లేఖ పంపించింది, తన తండ్రికి అన్నకు కూడా తెలియకుండా. తప్ప అది రజోగుణమా లేకపోతే కుర్ర వయసు వయసు కాబట్టి ఆ వ్యవహారం అనుకుందామా? కాదు. ఇంట్లో జరుగుతుంది అధర్మమైనప్పుడు దాన్ని కూడా ఆవిడ ఖండించింది. ఏది ధర్మమో ఆ పని ధర్మం కాబట్టి తండ్రి అనుమతి కూడా లేకుండా చేసింది.
తండ్రికి అన్నకు తెలియదు. వర్తమానం కృష్ణ పరమాత్మకి రుక్మిణి పత్రిక పంపించడానికి అగ్నిద్యోతనుడు అనే ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి పంపింది. తండ్రికి అన్నకు తెలియదు. చెప్పకపోవడం ఏమిటి? ఈవిడ తెంపరితనం కాదది. ఇంట్లో అధర్మం జరుగుతున్నప్పుడు ఇంట్లో జరుగుతున్న దాన్ని ఖండించి ఏ ధర్మమో అది వీళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు ధర్మానికి అని ధర్మబద్ధమైన పని తాను చేసి భగవంతుడిని పొందింది. తన పుట్టింటిని అత్తవారింటిని రెండింటినీ సేవ్ చేసుకుంది. దాన్ని సత్వగుణం అంటారు. సత్యభామ నారదుడు వచ్చి చెప్తున్నాడు, పదహారు వేల మందిని బంధించి వాడు ఏడిపిస్తున్నాడు అయ్యా అని. ఆ వేళకు స్వామి ఎరుకు సత్యభామ అంతపురంలో ఉన్నాడు. సత్యభామ కూడా విన్నది. ఆగల ఆవిడ, స్వామి మహిళల్ని ఇలా వేధిస్తున్నాడు వాడు, పద నేను కూడా వస్తాను. ఆయుధాలు ఆవిడే తీసింది. గరుడ వాహనం వచ్చింది. వెళ్ళిపోయారు ఇద్దరు శుభ్రంగా. బాగా ప్రోత్సహించింది స్వామిని. వాడిని చంపించింది. ఒక అధర్మాన్ని, సాటి స్త్రీల పట్ల అత్యాచారాలు జరుగుతూ ఉంటే చూసి సహించలేని సత్యభామ స్వామిని కూడా తీసుకెళ్లి ప్రోత్సహించి తన కళ్ళెదుటే నరకాసురుడు చంపించేసింది. పదహారు వేల మందిని కాపాడింది. స్వామి వివాహం చేసుకున్న నోరెత్తలేదు. దాన్ని సత్వగుణం అంటారు. మీరాబాయి అంతటి మహాత్మురాలు, పరమభాగవతోత్తమురాలు. మేవాడ్ రాజపుత్రులకి ఎదురు తిరిగింది. వాళ్ళ అధర్మాన్ని నన్ను సహించలేదు. నేనుండని ఈ కోటలోనే రాత్రికి రాత్రి భయపడకుండా కోట విడిచిపెట్టి బృందావనం వెళ్ళిపోయింది. మహారాణా విక్రమ్ ఈ మరిది తరుముతుంటే అక్కడి నుంచి మళ్ళీ ద్వారకు వెళ్ళిపోయింది. పరమాత్మలో సమాగతం అయిపోయింది. సత్వగుణము అంటే నోరు మూసుకొని వణికిపోతూ నోరెత్తకుండా మనకెందుకులే పెరుమాళ్లే ఉన్నాడు ఆయనే చూసుకుంటాడులే నాకెందుకులే అని జావగారిపోవడము, నీరు గారిపోవడము, భయపడపోవడం, వణికిపోవడం ఇవన్నీ కూడా పిరికి లక్షణాలు. దాన్ని ఆత్మన్యూనతాభావం అంటారు. దాన్ని సత్వగుణం అన్నారు. అసలు అసలైన సత్వగుణం ఏమిటో తెలుసుకోవాలి. అధర్మం జరిగినప్పుడు దాన్ని ఎట్టి పరిస్థితులను ఉపేక్షించరాదు, దాన్ని ప్రోత్సహించరాదు. ధర్మానికి గ్లాని కలుగుతుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరాదు. ధర్మం కోసము ఏమైనా సరే చేయాలి. అధర్మాన్ని అసలు ప్రోత్సహించకూడదు, అణిచిపడేయాలి. దీనికోసం ప్రయత్నం చేయడము, ఆ విధంగా నడుచుకోవడం అంతా కూడా సత్వగుణానికి సంబంధించిన లక్షణమే, అది తెలుసుకోవాలి. కాబట్టి భాగవతులలో వైష్ణవులలో బాగా సత్వగుణం ఉంటుంది, వీళ్ళకి లేదు అని ఎవడో మూడో వాడు వచ్చి మాట్లాడుతూ ఉంటే వాడి మాటలు మనం పట్టించుకోకూడదు. మన దారి, మన పద్ధతి, మన వ్యవహారము మనకంటూ ఒక వెనక ముందు అంతా ఉంది. ఆ మాట్లాడేవాడికి ఏముందో మనకి తెలియదు, వాడికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అవేమి మనం పట్టించుకోకూడదు. ఎవడో మూడోవాడు తమో గుణంలో ఉండి మనకు సత్వగుణం ఎలా ఉంటుందో నేర్పుతాడు. ఆ మాటలు మనం పట్టించుకొని అలా పిల్లిలాగా నల్లిలా గోడ మీద బలిలా ఉండడమే సత్వగుణం అనుకుంటాం. జీవితానికి ఆ విధమైన ఆత్మన్యూనతా భావం చేడు తెస్తుంది, సర్వులకే చేడు తెస్తుంది. సత్వగుణం అంటే అది కాదు. సత్వగుణం అంటే మహిళలు సీతమ్మని చూసి, రుక్మిణి సత్యభామలను చూసి, ద్రౌపదిని చూసి, ఇత్యాది మహిళామూర్తులందరం చూసి నేర్చుకోవాలి. మగవారు రాముడిని చూసి, కృష్ణుడిని చూసి, పాండవులను చూసి, భాగవతులను చూసి నేర్చుకోవాలి. పాండవులు పరమ వైష్ణవులు కాదా? వాళ్ళు యుద్ధాలు చేయలేదా కత్తిపట్టి? భీష్మాచార్యుల వారు మనకు ఆచార్యులు, విష్ణు శాస్త్రం ఇచ్చిన వారు. అలాగే పరమ మహావీరులు కాదా? పరమ భాగవతోత్తముడు కదా. హనుమంతుడు గదబట్టినవాడు పరమ భాగవతోత్తముడు కాదా? కాబట్టి సత్వగుణం అంటే నోరు మూసుకొని ఏదో వేళకంత ప్రసాదం తిని సైలెంట్ కూర్చుని భజన చేసుకోవడం కాదు. సత్వగుణం అంటే ఆత్మవిశ్వాసంతో ఉండి సాత్వికమైన ధర్మబద్ధమైన శాస్త్ర సమ్మతమైన కర్మలను ఆచరిస్తూ ఆచార్యులు ఏ విధమైన విధానాన్ని ఏర్పాటు చేశారో ఆ దారి తప్పకుండా నడుస్తూ అధర్మానికి ఏమాత్రము కూడా అవకాశం ఇవ్వకుండా ధర్మాన్ని పాటిస్తూ ధర్మం మాత్రమే ఉండాలని కోరుకుంటూ ధర్మాన్ని ప్రోత్సహిస్తూ ధర్మానికి గ్లాని కలగకుండా చూసుకుంటూ అధర్మాన్ని అణిచివేసే ప్రయత్నం చేయడమే అసలు సిసలైన సత్వగుణం. భాగవతులందరూ గ్రహించాలి విషయాన్ని. ఈ వీడియో చూస్తున్న గోష్ఠిలో భాగవతులందరికీ కూడా చక్కగా ఉపయోగపడుతుందని దాసురాలు భావిస్తుంది. ఆచార్య దివ్య తిరువడలే శరణం. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.